ఏ కోటికొకడు అవుతాడు రా అక్కడ సక్సెస్, పోయి ఏడుంటావురా అంటే కోటికొకడు అయితే అవుతాడని అంటున్నావు కదా, ఒకడు నేనెందుకు కాకూడదు అని అన్నాను నేను. జేసుదాస్ గారు వాయిస్ విన్నప్పుడు కొంచెం అప్పుడప్పుడు ఎక్కడో దైవత్వం తొణికిసలాడుతూ ఉండేది. ఇప్పటికే నేనే చిన్ని చరణ్ అని తెలిసి ఉంటే ఇండస్ట్రీ వేరే లెవెల్లో నన్ను ఎత్తుకునేది. అప్పుడు పదిహేనులో అసలు kcr గారిని ఎదిరించి telangana పులిబిడ్డ అనే పాట పాడటానికి ఒక కోరస్ సింగర్ కూడా రాని భయానక రోజులు అవి. చంద్రబాబు నాయుడు గారు అసలు ఆయన పనే అయిపోయింది, ఇంకా ఆయన ఎక్కడ అని అనేవాళ్ళు. నేను వెళ్ళి ఆయనని ప్రతిపక్షాలు జైలుకి పోయినప్పుడు కూడా నేను వెళ్ళి కలిసి, జగన్ గారు పిలిచినా కూడా వెళ్ళలేదు నేను.
హ్మ్.
ఆయన సంక్రాంతి సంబరాలకు సీఎం హోదాలో పిలిస్తే కూడా లేదు.
గరివిడి లక్ష్మమ్మలో నుంచి ఏదన్నా ఒకటి.
నల్ల జీలకర్ర మొగ్గ నా నల్ల జీలకర్ర మొగ్గ రూపాయి కావాలా రూపాయి పువ్వులు కావాలా అని ఒక పాట వచ్చింది.
హ్మ్.
అది కూడా మీకు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే వేలు లక్షల్లో రీల్స్ ఉన్నాయి. డిల్లక్ డిల్లక్ ఆ పాట ఆ రోజు రామ్ చరణ్ గారు చేసేటప్పుడు ఆ రోజు నేను అప్పుడు అనుకున్నా, సో కొనిదెల వారి కొడుక నీకు అప్పుడే ఇంతటి దుడుక, కొత్త పెళ్లి కొడుక, ఇలాంటి పదాలన్నీ అప్పుడు ఏంటంటే ఆయన అప్పుడే కొత్త పెళ్లి కొడుకు.
అవును. నాకు చెప్పారు ఆ సంగతి. హ్మ్. ఆ! అవును. హ్మ్.
ఒక మాస్ పాటను కూడా ఏదో ఒకటి డబ్బా డబ్బా సౌండ్లు వచ్చేసి డాన్స్ ఆడించడం ఇష్టం ఉండదు నాకు.
హ్మ్.
దాంట్లో కూడా రోల్స్ రాయిస్ రేంజే నాది, రోటి కపడా బతికే నీది, నీకు నాకు ఎట్లా సెట్ అవుతుందిరా, ట్యూనా చేప పిల్ల, ఇలాంటి అంటే ప్రయోగాలు అప్పుడే చేసిన నేను ఆ పాటలోన.
హ్మ్. ఒంటరి యుద్ధం చేస్తూ, ఒంటరిగానే మెట్లు ఎక్కుతూ, కానీ మొదటి మెట్టును మర్చిపోకుండా ఉన్న చిన్నికి ఎక్కడన్నా ఒక క్షణం శభాష్ అని భుజం తట్టుకుని, అరే నువ్వు కరెక్ట్ చేసావురా, కరెక్ట్ వచ్చావురా అనిపించిన ఒక సందర్భం,
నేను ఎప్పుడు నాకు కరెక్ట్ అనిపిస్తా, నన్ను ఎవరైనా రాంగ్ అంటే కూడా నేను ఒప్పుకోను.
నాకు గర్వంగా అనిపించిన క్షణం. అది ఇందాక నాన్న ఓకే, అది కాకుండా రైట్ ట్రాక్లోనే ఉన్నావు అంటే మనం కరెక్టే చేస్తాం, కానీ ఒక మూమెంట్ ఉంటుంది, అరే ఇంత పడిన కష్టానికి ఇది కొంతలో కొంత.
అంటే నన్ను అలాంటివి చాలా ఉన్నాయమ్మా. అంటే మొట్టమొదటి మీకు చెప్పాలంటే సినిమా ఇండస్ట్రీకి వద్దురా, మన ఆ సినిమాలు మనకెక్కడ వస్తాయిరా రంగుల ప్రపంచం అంటే మా అన్న ఉండేవాడు సైదన్న అని, తను మా మా కుటుంబం మా ఊరు మొత్తంలోనే మొట్టమొదటి ప్రభుత్వ ఉద్యోగి అతను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ కర్మగాలి మా కుటుంబంలోనే అయ్యాడు ఆయన. మళ్ళీ ఊరు మొత్తం ఎగ్జాంపుల్గా తీసుకునే వాళ్ళు అతన్ని.
హ్మ్.
ఆయన మా ఇంట్లో వాళ్ళు ఏంటంటే వాళ్ళు చెప్తే నేను వినను, ఆయన చదువుకున్న ఆయన కాబట్టి బాగా చెప్తాడని నాకు ఆయనకు అప్పచెప్పారు నన్ను. ఆయన ఉండి మొత్తం సినిమా ఇండస్ట్రీ అంటే తాతలు తండ్రులు మ్యూజిక్ డైరెక్టర్లు అంటే అది ఇది ఇది అని మొత్తం చెప్పేసి నా బ్రెయిన్లో నాటి, సో నేను ఇప్పుడు టీచర్ హెడ్ మాస్టర్ అయ్యాను రా మన కుటుంబంలో, నువ్వు చదువుకుంటే నీకు మంచి ఉద్యోగం వస్తుంది, ఏ కోటికొకడు అవుతాడు రా అక్కడ సక్సెస్, నువ్వే నువ్వు పోయి ఏడుంటావురా అంటే కోటికొకడు అయితే అవుతాడని అంటున్నావు కదా, ఒకడు నేనెందుకు కాకూడదు అని అన్నాను నేను.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఆ రోజు ఏదో అనేసాను.
హ్మ్.
వచ్చాను ఇండస్ట్రీకి. వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితులన్నీ చూసినప్పుడు మా అమ్మ అంటే ఎప్పుడైతే ఆయుధం సినిమాలో పాట ఓకే అయిపోయిందో నేను ఇంటికి వెళ్ళి ఆయుధం సినిమా రాజశేఖర్ గారు అంటే అప్పుడు స్టార్, ఆ సినిమాలో నేను పోలేనన్నారు, నేను చేయలేనన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చిన్న ఏజే కదా, చేయలేను చూడండి అప్పుడు ఎంత తొందరగా అంత పెద్ద సినిమాలో పాట రాసి వచ్చానని నేను.
అవును. హ్మ్.
ఎవడరా ఎవడరా నువ్వు రాసి నమ్మట్లేడు ఎవడు.
హ్మ్.
త్రీ థౌజండ్ ఇచ్చారు కదా, మరి మూడు వేలు నా దగ్గర ఎక్కడ ఉంటాయి చూడండి, మరి నాళ్ళే ఇచ్చారంటాను.
హ్మ్. ఆ!
మూడు వేలు చూసినా నమ్మరు వాళ్ళు, ఎందుకంటే అంత అమ్మ ఫోటో స్టూడియోలో పనిచేసేది నేను.
ఆ! అవును.
నువ్వు ఏడ పని చేస్తున్నావు, నీ జీతం వచ్చిందో నీకేం వచ్చిందో అనేవాళ్ళు.
హ్మ్.
ఎట్లా నమ్ముతారబ్బా వీళ్ళు, ఆ పాట ఎప్పుడు రిలీజ్ అవుతుందేమో, అది రిలీజ్ అయినాక నేను ఇప్పుడు ఇట్లే వీళ్ళు నమ్మరే, ఎవ్వరు నమ్మలే.
హ్మ్.
లక్కీగా ఏమైందంటే అది జరుగుతున్నప్పుడు సితార వాళ్ళు వచ్చి కవరేజ్ ఏదో చేసుకున్నారు.
హ్మ్.
సితార మ్యాగజైన్ వస్తుంది.
మ్యాగజైన్. హ్మ్.
వారం తర్వాత సితారలో నాది వచ్చి ఇట్లా శంకరన్నకు పాట వినిపిస్తున్నా, పిట్ట కొంచెం కూత ఘనం అని కింద వేశారు నా గురించి.
హ్మ్. హ్మ్. ఓహ్! నైస్. ఆ!
ఎన్ శంకర్ గారికి పాట వినిపిస్తున్నా చిన్ని చరణ్ అని, పిట్ట కొంచెం కూత ఘనం అని హెడ్డింగ్ పెట్టారు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇక ఇంటికి పోయి చూపించాను, చూడండి చూడండి.
హ్మ్.
ఆ రోజు నేను గర్వంగా తలెత్తుకున్నది.
హ్మ్.
తర్వాత నువ్వు మ్యూజిక్ డైరెక్టర్ ఎందుకు నీకు అంటే, నేను చేస్తున్న సినిమాలు కూడా సరిగ్గా రీచ్ అవ్వక చిన్ని చరణ్ పేరుతో నీకు మ్యూజిక్ డైరెక్టర్ ఎందుకు, హాయిగా పాటలు రాసుకోవచ్చు కదా, మ్యూజిక్ డైరెక్టర్ ఎందుకు, నువ్వు పాటలు రాస్తే పెద్ద అవుతావు, ఆ సినిమాలు ఈ సినిమా ఈ పాటకు ఎన్ని సినిమాలు రాస్తావు.
హ్మ్.
నేను రాయను ఆ పాటలు, నేను లిరిక్ రైటర్ కాదు, నేను కంపోజర్ని, అద్భుతమైన ట్యూన్స్ చేస్తాను నేను, నేను హిట్ అయిన పాటలు అన్ని ట్యూన్స్ నాయే అంటే ఓ నమ్మకపోయేవాడు.
హ్మ్.
అది సినిమాలలో నేను ప్రూవ్ చేయలేకపోయా. అప్పుడు ఒప్పుకున్న సినిమాలు సరిగ్గా ఆడకనో, లేకపోతే నా సెలెక్షన్ కరెక్ట్ లేకనో, నాకు వచ్చిన అవకాశాలు నేను చేసుకోవడం వల్లనో, ఈ ప్రతి సినిమా ఫెయిల్ అయినప్పుడల్లా చెప్తే వింటావా, నేను చెప్తే వింటావా, ఇదే నువ్వోరాయి నేను శిల్పి వచ్చిన రోజు ఫీల్ అయినా.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ప్రపంచమంతా ఒక చిన్న యూట్యూబ్లో వచ్చిన పాట ద్వారా ప్రపంచమంతా దేవాలయాల నుంచి పీఠాధిపతుల నుంచి ఫోన్లు వస్తున్న, కొందరైతే స్వామీజీలు నన్ను ఎత్తుకుంటూ వచ్చేటోళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే దేవుడు ఎక్కడుంటాడో అంటే నీకు చెప్పుకుంటే గొప్ప అవుతుంది, బట్ సమ్ ఒక్కోసారి చెప్పుకోకపోతే బాధ.
వాస్తవాలు కదా!
ఒక పీఠాధిపతి వచ్చి అన్నాడు, నేను గర్భగుడిలో ఉండి పూజ చేసేటప్పుడు నాయన ఏదో మాకు మేము ఫీల్ అవ్వడమే, దేవుడు ఎక్కడో ఉన్నాడు, దేవుడు దర్శనం జరుగుతూ ఉంది అని చెప్పి ఒక లోక ఒక తెలియని మైకంలోకి వెళ్ళిపోయి మేము అనుకోవడమే తప్ప దేవుణ్ణి చూసిన నాదుడు లేరు, దేవుడు దేవుడు గొంతిన్నోడు లేడు.
హ్మ్. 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 హ్మ్.
జేసుదాస్ గారు వాయిస్ విన్నప్పుడు కొంచెం అప్పుడప్పుడు ఎక్కడో దైవత్వం తొణికిసలాడుతూ ఉండేది. నువ్వోరాయి నేను శిల్పి పాటినాక నాకు దేవుడు కనిపించినంత ఫీల్ అయింది అన్నాడు.
హ్మ్.
అందుకే ఎత్తుకుంటూ వచ్చాను. రాగానే ఆ పాట రాసినోని పాడినోని ఆ పాట చేసినోని పాదాలు నమస్కారం చేయాలని నేను ఒక ప్రిపేర్ అయ్యి నీ దగ్గరకు వస్తే నన్ను చూస్తే చిన్న పిల్లాడు ఉన్నావు నువ్వు సో అని చెప్పి అలా.
హ్మ్. ఎవరు? ఆ!
ఆయన వరంగల్ ఏదో గుర్తులేదు, ఏదో శక్తి శివశక్తి పీఠం అని ఏదో చెప్పారు అప్పుడు.
శక్తి పెట్టు. హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకెవరో వచ్చారు ఆయన. ఇలాగ చాలామంది నువ్వోరాయి నేను శిల్పి అనే పాటతో ప్రపంచం అంతా ఒక యూట్యూబ్ సాంగ్కి అదొక సినిమా సాంగ్ ఏమో అన్న స్థాయిలో ఆ రోజు వచ్చింది దానికి.
హ్మ్.
అప్పటికే నేనే చిన్ని చరణ్ అని తెలిసి ఉంటే ఇండస్ట్రీ వేరే లెవెల్లో నన్ను ఎత్తుకునేది అప్పుడు.
హ్మ్.
కానీ అది charan arjun పేరుతో రావడంతో ఇతను ఎవరో కొత్తోడు అనుకున్నారు చాలా రోజుల దాకా.
హ్మ్.
అది ఫీల్ అయ్యాను.
నేను శిల్పి చెక్కుతున్నంతసేపు, నిన్ను నేను చెక్కుతున్నంతసేపు, ఆ తరువాత అంటారంతా నిన్ను దేవుడని, నేను అంటరాని వాడిని.
తర్వాత నేను revanth అన్నతో ఉంటున్నప్పుడు kcr గారు గవర్నమెంట్ వచ్చి telangana తెచ్చి ఇంకా మకుటం లేని మహారాజు kcr గారు ఉన్నంతకాలం ఆయనే సీఎం, ఇంకా వేరే వారు లేరని మన telangana లో ఉన్న గల్లీ నుంచి ప్రతి కళాకారుడు అటువైపే ఉన్నారు.
హ్మ్.
ప్రతి కళాకారుడు.
హ్మ్.
నేను ఒక్కనే revanth అన్న వైపు ఉండేవాడిని.
హ్మ్.
రెండు వేల పదిహేనులోనే, పద్నాలుగులో telangana వచ్చింది, సీఎం అయిపోయారు ఆయన. పదిహేనులో అసలు kcr గారిని ఎదిరించి telangana పులిబిడ్డ అనే పాట పాడటానికి ఒక కోరస్ సింగర్ కూడా రాని భయానక రోజులు అవి. ఆ రోజు నేను revanth అన్న వైపు ఉండి ఫోటోలు దిగితే మన ఇండస్ట్రీలో ఉండే చాలామంది కూడా ఆ ఫోటోలు షేర్ చేసేది ఫేస్బుక్లో. అలా నేను
హ్మ్.
మనోళ్ళు అనేవాళ్ళు అన్నట్టు, మాల్యా అని మా మా వాడు ఉండేవాడు కజిన్, అతనితో చెప్పేవాళ్ళు, ఆయన చుట్టూ ఉండేవాళ్ళు, మీ బావకి ఏమైనా బుద్ధి లేదారా, ఎవరన్నా revanth రెడ్డి గారితో ఫోటో దిగి పోస్ట్ షేర్ చేస్తాడా, వాళ్ళు సీఎం kcr గారు ఉన్నారు, అది పిచ్చోడు, మీ అందరూ ఒక వైపు ఉంటే ఆయనది ఒకటి ఉంటుంది లోకం అని అంటుండేవాళ్ళు.
హ్మ్.
బావ ఇట్లా అంటారు అట్లా అంటారు ఆయన చెప్పేవాడు. నేను ఒకటే చెప్పేది, kcr గారికి నా అవసరం ఏముందయ్యా, ఉద్యమాల్లో నేను లేను.
హ్మ్.
ఆ రోజు ఉద్యమాల్లో నా అవసరం ఉందేమో, కానీ ఆ రోజు నేను ఉద్యమాల్లో లేను, సినిమాల్లో ఉన్నా నేను.
హ్మ్.
చెన్నైలో బొంబాయిలో నేను ఎక్కడో ఉన్న సినిమా ఫీల్డ్, నాకు సినిమా ఫీల్డ్ పక్షపాతి నేను.
హ్మ్. హ్మ్.
మరి నేను సినిమా వాళ్ళందరూ నాకు ఆంధ్ర వాళ్ళు సినిమా వాళ్ళ వీళ్ళే నా మిత్రులు, వీళ్ళే నా వీళ్ళందరితో నేను గొడవలు పెట్టుకోవాలా, బొమ్మ telangana వస్తే వీళ్ళంతా వెళ్ళిపోతారు కదా అని ఒక భయంలో నేను ఇటువైపు ఉన్నా, ఈ వాదం వైపు ఉన్నా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ రోజు నేను kcr గారికి ఏం యూజ్ అవ్వలేదు, ఉపయోగపడలేదు, నా అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఆయన సీఎం రాజ్యం వెళ్తున్నాడు, ఆయన చుట్టూ బోల్డ్ మంది కళాకారులు ఉంటారు, ఆయన చిటికేస్తే వచ్చి పాటలు రాస్తారు.
హ్మ్.
ఈయనకు కదా నేను అవసరం, యుద్ధం చేస్తున్న వీరుడు కదా ఇతను, ఓ రాజ్యం వెళ్ళే వాడితో యుద్ధం చేస్తున్నా, ఈయన వైపే ఉంటాయి, ఏదో రోజు ఈయన కూడా అవుతాడు, ఈయన విజయం సాధిస్తాడని చెప్పేటుంది.
హ్మ్. హ్మ్.
అట్లా పోయింది అట్లా పోయింది అటు పోయింది అందరూ అంటుండేవాళ్ళు, నువ్వు చెప్తున్నావా. మళ్ళీ మధ్యలో ఎన్నికల్లో ఓడిపోయాడు అన్న, ఎమ్మెల్యేకి కూడా ఓడిపోయాడు.
హ్మ్.
అప్పుడు అన్నారు నువ్వు చెప్తే వింటావా అన్న. నేను ఎప్పుడు అది నమ్మా, అన్న ఎప్పటికైనా అవుతాడని, ఆయనకే పాటలు చేసుకుంటా. మళ్ళీ ఆయన అన్న revanth అన్న సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు, మళ్ళీ గర్వంగా ఫీల్ అయినా, నేను నమ్మింది ఒకటి నిజమైంది అని.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు అసలు ఆయన పనే అయిపోయింది, ఇంకా ఆయన ఎక్కడ అని అనేవాళ్ళు. నేను వెళ్ళి ఆయనని ప్రతిపక్షాలు జైలుకి పోయినప్పుడు కూడా నేను వెళ్ళి కలిసి, జగన్ గారు పిలిచినా కూడా వెళ్ళలేదు నేను.
హ్మ్.
ఆయన సంక్రాంతి సంబరాలకు సీఎం హోదాలో పిలిస్తే కూడా లేదు, నువ్వు బాబు గారు
ఇప్పుడు నల్గొండ గద్దర్‌ని పరిచయం చేసింది నువ్వే కదా! నల్గొండ గద్దర్ వాళ్ళకి పాటలు పాడేవాడు కదా!
నేను బాగా నేను చేయలేదు, బాబు గారికి సపోర్ట్గా ఉండాలనుకున్నాను నేను.
హ్మ్. హ్మ్.
బాబు గారి దగ్గర చాలాసార్లు వెళ్ళేటోని, అందరూ అనేవాళ్ళు ఇంకా ఆయన ఎక్కడ గెలుస్తాడు, ఆయన పని అయిపోయింది, మళ్ళీ జగనే గెలుస్తాడు, నువ్వు అనవసరంగా. నేను మీడియాలో ఐబీఎన్లో కూడా కూర్చొని ఇంటర్వ్యూ ఇచ్చా, సార్ గురించి ఎన్నో చెప్పేటోని.
ఓకే. హ్మ్.
బాబు గారు గెలిచినప్పుడు మళ్ళీ అలా ఫీల్ అయ్యాను.
హ్మ్.
ఇంకోటి కూడా త్వరలో ఫీల్ అవుతాను.
హ్మ్.
ఆయన మాస్ ఎమోషన్ పాటలే చేస్తాడు, ఆయన పెద్ద పెద్ద సినిమాలు చేయలేడు, ఆయన ఒక సినిమాలా అని చాలామంది ఫీల్ అవుతున్నారు, పాపం సంబరపడుతున్నారు.
అక్కడికే రాబోతున్నాను. హ్మ్. హ్మ్.
పెద్ద సినిమాలు, పెద్ద రేంజ్ సినిమాలు, నాలో ఉన్న అసలైన మాస్ మ్యూజిక్ డైరెక్టర్ని అతి త్వరలో చూపించేసి మళ్ళీ గర్వంగా ఫీల్ అయ్యేది ఇంకో అసలైన గర్వం అప్పుడు ఉంది.
హ్మ్. సార్ గర్వం ఎందుకంటే తన మీద తనకు నమ్మకం, అహంకారం వేరు, గర్వం వేరు.
అవును,
సో ఆ సన్న గీత అనేది చిన్నికి బాగా తెలుసు.
ఉండాలి, తెలుసు.
అయితే జిఎంసి ఇది ముఖ్యంగా మాట్లాడాలి. చిన్ని అనే జీవితంలో ఒక కీలకమైన మలుపు అనాలా, లేకపోతే తనకు తాను సృష్టించుకున్న ప్రపంచం అనాలా?
అవును.
అది చేసేటప్పుడు నువ్వో రాయి నేనే శిల్పి అనేది ఆవేదనలోంచి పుట్టుకొచ్చింది.
అవును.
యూట్యూబ్ ఎటూ దొరకని అవకాశాన్ని యూట్యూబ్ని వేదికగా చేసుకున్నప్పుడు దానికి సంబంధించిన ఆ మిలియన్ వ్యూస్ కానీ లేకపోతే ఆ లైక్స్ కానీ అసలు వీటి మీద అవగాహన ఉందా చిన్నికి ఆ రోజున?
నాకు ఆ రోజు ఏం లేదు. అంటే ప్రజల్ని చేరడానికి నాకు ఒక సాధనం కావాలని నేను పెద్ద పెద్ద ఈటీవీ లాంటి అలాంటి వాటితో కూడా తిరిగాను నేను. ఇవన్నీ పాటలు కొన్ని నాన్న పాట ఏమిచ్చావు నిందించక నాన్న పాట అది ఆల్రెడీ ముందు చేసిందే, ఈటీవీ వాళ్ళు యాక్సెప్ట్ కూడా చేశారు. అదేదో కొన్ని కుదరలేదు వాళ్ళకి, టర్మ్స్ కుదరలేదు. నేను రామోజీ ఫిల్మ్ సిటీ పోయేటోని, నాకు కారు కూడా లేదు అప్పుడు. తిప్పలు పడుకుంటూ అంత దూరం పోయేటోని, గంటలు గంటలు వెయిట్ చేసేవాడిని. ఏదో చేయాలి నేను, ప్రైవేట్ సాంగ్లను కూడా వాటికి కూడా ఒక వాల్యూ తీసుకురావాలి తెలుగులో. ప్రైవేట్ సాంగ్స్ అంటే ఓన్లీ ఆ నడుములు చూపించి వయారి అదే కాదు, లేకపోతే రెబలిజం కాదు, ఇంకో మంచి విషయాలను కూడా చెప్పాలని ఉండే. కుదరకపోయేసరికి నేను ఆలోచించాను, ఇలా కాదు మనమే ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకుంటే అయిపోతుంది, వాళ్ళని వీళ్ళని మళ్ళీ చెప్పడం ఏంటి. కానీ స్టార్ట్ చేసి నాకు ఎవరు లేరు, నా చేతి కింద మనుషులు లేరు, ఒక అసిస్టెంట్లు లేరు, కెమెరాలు లేవు, సిస్టమ్స్ లేవు, ఏవీ లేవు అప్పుడు. అప్పుడు బీవీఎం క్రియేషన్స్ అని వాళ్ళు ఒక పాట ఎట్టుండరా ఊరు అనే పాటని అది లీక్ అయింది. నేను చేద్దాం అనుకొని స్టార్ట్ చేస్తే అది రఫ్గా అసలు మ్యూజిక్ కూడా ఏం లేకుండా లీక్ అయితే వాళ్ళు పెట్టుకున్నారు. అది ఆ పాట తీసేయండి అని చెప్పి వాళ్ళతో గొడవ పడడం కోసం వాళ్ళ నెంబర్ తెప్పించుకొని ఫోన్ చేశాను నేను. ఆ శివశంకర్ అనే అతను ఆయన మాట్లాడిన విధానం నచ్చింది నాకు ఫోన్లో. నేను ఇలాంటి కంటెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నానండి, అమెరికా నుంచి ఎక్కడ వేరే దేశంలో ఉండేవాడిని నేను, వచ్చిను ట్రై చేస్తున్నాను, నాకు దొరకట్లేవు, మీరు ఇస్తా అంటే నేను మంచిగా అద్భుతంగా వీడియోలు తీసి పెడతానండి అన్నాడు. సరే నేను ఒక మంచి పాట ఇస్తాను, మరి మీరు నా వీడియో నన్ను మెప్పిస్తే మీకు పాటలు ఇస్తాను. నేను ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇచ్చాను నువ్వు రైండి నేను శిల్పి. పాప ఆయన చాలా కష్టపడి సినిమా రేంజ్లో నన్ను మెప్పించడం కోసం వీడియో తీశాడు. ఆ వీడియో కూడా యాడ్ అయింది. ఆ డైరెక్షన్ చేసిన సూర్య కానీ, కెమెరా విన్నీ కానీ వాళ్ళందరూ చాలా బాగా చేశారు, శంకర్ గారు. ఆ పాట హిట్ అవడంతో ఇమీడియట్లీ నేను నేను నేనున్న గర్భంలోనే అన్నదమ్ముల పాట, మాయ మాయరా మాయరా, ఇలా వరుసగా ఒక ఐదారు పాటలు వన్ రూపీ కూడా తీసుకోకుండా ఇచ్చాను వాళ్ళకి.
ఇంకా మీరు మళ్ళీ వీడియోలు తీయడానికి కష్టపడుతున్నారు, మీరు డబ్బులు పెడుతున్నారు, మళ్ళీ మ్యూజిక్ కూడా మీరు ఎక్కడ పెట్టుకుంటారని ఇచ్చాను.
హ్మ్.
ఒకానొక సందర్భంలో మాయేర మాయేర పాటప్పుడు అనుకుంటా నేను అనుకున్న కంటెంట్ కొంచెం అందులో మిస్ అయింది.
హ్మ్.
అంటే నేను అతను అవన్నీ చూపించడంలో ఎక్కడైతే ఆ డైరెక్టర్కి రెండుసార్లు చెప్తే వాళ్ళు ఎక్కడో నేను చెప్పడాన్ని వాళ్ళు ఈగోగా ఫీల్ అవ్వడం ఏదో జరిగింది వాళ్ళు.
హ్మ్.
అప్పుడు అనిపించింది మళ్ళీ నాకు నాతో ఉండే కళాకారులు ఉంటారు కదా, నా పాటలు పాడేవాళ్ళు, రాసేవాళ్ళు, యాక్టింగ్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ ఏమంటారు అంటే నువ్వు ఎక్కడో బెంగళూరు వాళ్ళకి పాటలు ఇస్తున్నావు, వాళ్ళు బెంగళూరులో షూటింగ్ చేస్తున్నారు, దాని ద్వారా అక్కడ వాళ్ళు యాక్ట్ చేస్తున్నారు, వాళ్ళకు ఇది ఈ జర్నీ చేస్తున్న క్రమంలో నేను ఎంతోమంది నటులు బయటకు వస్తారు కదా, ఎంతోమంది సింగర్లు బయటకు వస్తారు కదా, నువ్వు మన నువ్వే ఇక్కడే షూటింగ్ చేస్తే అయిపోద్ది కదా అని చెప్పి అందరు నా చుట్టూ ఉన్న వాళ్ళు అనడంతో జిఎంసీని స్టార్ట్ చేశాను.
హ్మ్.
జిఎంసీ ఛానల్ని స్టార్ట్ చేసి, జీ అంటే గోపమ్మ అమ్మ, జీ మిరాకిల్స్ క్రూ, మిరాకిల్స్.
ఏంటి అసలు జిఎంసీ అంటే? హ్మ్. మిరాకిల్సే ఇక. హ్మ్.
అందులో మొట్టమొదటి పాటే డ్రైవర్ మల్లయ్య అని ఒక పాట చేశాం.
హ్మ్.
ఆ పాట కూడా తమ్ముడే హీరో, రెండో తమ్ముడు.
ఓకే.
మొదటి తమ్ముడినేమో సినిమా తీసిన కదా అప్పుడు, రెండో తమ్ముడు ఆ పా ఈ పాటలో డ్రైవర్గా చేసి ఉంటాడు.
హ్మ్.
మంగ్లీ పాడింది అప్పుడు ఆ పాట.
హ్మ్.
తిన్నావో నువ్వు యాడావన్నావో నువ్వు ఎన్నాడొస్తావో నా డ్రైవరు మల్లయ్య. ఇల్లే ఇడిసావో పిల్లల ఎడబాసినావో నువ్వు ఏ ఊళ్ళో ఉన్నావో నా డ్రైవరు మల్లయ్య. పుట్టిందొక్కాడా నువ్వు పెరిగిందొక్కాడా, పొట్టకూటి కోసం దేశమంతా తిరిగే పేదోడా, లారే నీ మేడా తారు రోడ్డే నీ జాడా, బండి ముందుకెళితే బతుకే గ్యారంటీ లేనోడా. యాడా తిన్నావో నువ్వు యాడా పన్నావో నువ్వు ఎన్నాడొస్తావో నా డ్రైవరు మల్లయ్య.
ఇప్పుడు మీరు ఈ మధ్య విహా అనే అమ్మాయి సింగర్గా కొంచెం వచ్చింది కదా ట్రెండ్లోకి.
వస్తు ఆ!
ఆ అమ్మాయి దాంట్లో ఆ అమ్మాయి నన్ను ఎత్తుకుంటూ అప్పుడే వచ్చి ఉండే, ఇనుగోరాయి నేను శిల్పి అన్ని పాటలు వినేసి,
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే జనరల్గా ఆ పాటలకి అమ్మాయిలు అప్పుడు అంత కనెక్ట్ అవ్వరు. ఆ అమ్మాయిలందరూ వేరే టైప్లో ఉంటే ఆ అమ్మాయి మరి చిన్న ఏజ్లోనే అలాంటి ఒక సామాజిక గీతాల వైపు కనెక్ట్ అయ్యి పాట రా పాడిన ఆయన నేను చూడాలని వచ్చింది.
అవును. హ్మ్.
నీకు పాటలు పాడిస్తానమ్మా ఫ్యూచర్లో, బట్ ఇందులో యాక్ట్ చేయని చెప్పా.
హ్మ్. హ్మ్.
అలా డ్రైవర్ మల్లయ్యలో యాక్ట్ చేసి నలుగురు ముగ్గురు పిల్లల తల్లి ఆ పిల్ల.
అయితే జిఎంసీ అనేది చాలామంది వెనక అంటే మరుగున పడిపోయి ఉన్న కళాకారులకు అందరికీ ఒక వేదిక అయింది.
అవును, వేదికైంది.
అలా ఎంతమందికి మీరు దాంట్లో అవకాశం ఇస్తూ వెళ్ళారు? అసలు ఫస్ట్ డే ఈ జిఎంసీ పెట్టడం వల్ల ఒక పాజిటివ్ వైబ్ అనేది, అంటే ఇప్పుడు విహా గురించి చెప్పారు మీరు. ఒక అమ్మాయి వెతుక్కుంటూ వచ్చింది అవకాశం ఇవ్వాలని.
అవును,
ఈ అట్టడుగున పడి ఉన్న కళాకారులందరినీ వెలుగులోకి తీసుకురావడానికి ఏదైనా ఇన్స్పిరేషన్ ఏదైనా ఉందా అక్కడ?
charan arjun అనేవాడిని పైకి తీసుకెళ్దాము, పాపం వాడికి ఒక బ్రేక్ ఇద్దామనే ఒక చెయ్యిని నేను సంపాదించలేకపోయాను.
హ్మ్.
ఆ చెయ్యి నాకు దొరకలేదా, ఆ చెయ్యి ఆ చెయ్యి అనుకోలేదా, నాకు అర్థం కాలే.
హ్మ్.
నాకు తోచినంతలో నా కింద ఉన్నోళ్ళు కూడా అనుకుంటారు కదా, నేను చేయగలిగినప్పుడైనా చేస్తే అంటే నన్ను నడిపించేది కూడా వాళ్ళందరి ఆనందాలే అనిపిస్తుంది.
అవును.
అంటే ఏమీ లేకున్నా కూడా వెతుక్కుంటూ ఈరోజు గరివిడి లక్ష్మి లాంటి సినిమా వచ్చింది, విమానం లాంటి సినిమా వచ్చింది.
అవును.
నేను ఏ ఆఫీస్కి వెళ్ళి ఇంతవరకు అయితే ఎవరిని అడగలేదు, అడిగే ధైర్యం లేదు నాకు. అడగలేదంటే అహంకారం కూడా కాదు, అంటే మనల్ని ఒప్పుకుంటారో లేదో, మనకి ఇస్తారో లేదో, వీళ్ళు ఎలాంటి లెక్కలు మాట్లాడతారో అని ఒక భయం.
అడగలేదని ఇవ్వట్లేదేమో.
అదే ఇంకా అదొక్కటి ఉంది మరి, అది అందువల్ల ఇంకా అడగడం స్టార్ట్ చేస్తున్నా. అండ్ నా తప్పు తెలియట్లేదు. నేను అప్పుడప్పుడు నన్ను కూడా నేను రే అనుకుంటుంటాను, మనం వెళ్ళలేదు కదా, ఎవరిని అడగలేదు కదా, దానివల్ల కూడా అని. ఎప్పటికప్పుడు ఏమనుకుంటానంటే ఇంకో ఇంకో కొంచెం కిక్ స్టార్ట్ అవ్వాలేమో, ఇంకొంచెం బెటర్ ప్రాజెక్ట్ మనకు పడితే దాన్ని ఆ పనితో మనం వాళ్ళని ఇంప్రెస్ చేయొచ్చేమో అన్న దాంట్లోంచి తప్ప అడగకూడదు మనం అది కాదని కూడా కాదు. మొహమాటం కూడా ఉంటుంది నాకు, మొహమాటం ఒకటి.
మొహమాటం అది తెలుసు. మొహమాటంతో పాటుగా లేదనిపించుకోకూడదని ఒక భావం ఒకటి ఉంటుంది.
వాళ్ళని వెళ్ళి ఇబ్బంది పెట్టినట్టు వాళ్ళ లెక్కలు ఏమున్నాయో అంటే. అప్పుడు నేను ఇండస్ట్రీలో మ్యూజిక్ డైరెక్టర్గా ట్రై చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని మాటలు విన్నా కదా, మీలాంటి వాళ్ళు ఇంతవరకు వెళ్తారని ఒక ఆయన అన్నాడు. ఇంకొక ఆయన ఏమంటాడు, ఏదైనా చిన్న చిన్న సినిమాలు చేస్తున్నప్పుడు పిలుస్తాలే అన్నాడు ఒక ఆయన. అంటే వీళ్ళేంటి మనం చిన్న సినిమాలు చేస్తామా, పెద్ద సినిమాలకు మనం పనికిరామా అనేది ఒకటి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ నువ్వు చేయగలవా, పాటలు చేయదు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేరే వాళ్ళకి ఇస్తాం, ఇవన్నీ వినేసి వినేసి ఒక భయం, ఫోబియా స్టార్ట్ అయిపోయింది. అది స్టార్ట్ అయిపోయి మనం ఇప్పుడు ఇల్లు అడిగితే అలాగే అంటారేమో.
లోపల
విమానం అనే సినిమా వచ్చేంత వరకు నేను అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తానని చాలామందికి తెలియదు. బట్ ఆ సినిమా ఎంతవరకు తెలిసిందో అనేది ఒక భయం. మళ్ళీ మనమే అనుకుంటున్నామా విమానం నిజంగా వీళ్ళు చూసి ఉంటారా, వీళ్ళ దాకా వెళ్ళి ఉంటుందా అనేది ఒక భయం. సో ఈ మధ్య లగ్గం kcr అని చేసినాం కానీ అవి కూడా వీళ్ళు చూశారో వీళ్ళు
అసలు ఆ పాట అయితే ఎన్ని రీల్స్ ఆడపిల్లది, నేను ఆడపిల్ల అనే ఒక అంటే ఇంతేనేమో ఇంతేనేమో అనేది లోపల తొలుచుకొస్తుంది యాక్చువల్గా.
అవును తోల్చుకొస్తాం. అదే అది కూడా నాకేమంటే ఇది కామన్ జనాలకే తెలిసిందేమో, ఇండస్ట్రీలో తెలిసిందో లేదో, వీళ్ళ దాకా వెళ్ళిందో లేదో అని ఒక ఒక చిన్న ఏదో ఒక అది మైనస్ అయి ఉంటుంది నాకు. విమానం జీ స్టూడియోస్ చేసినా కూడా అదంతగా కమర్షియల్గా వాళ్ళంత ప్రమోషన్ చేయలేదు.
గరివిడి లక్ష్మి అనే దాని గురించి
ఉత్తరాంధ్రలో ఒక అద్భుతమైన బుర్రకథ కళాకారిణి. ఆ సినిమాని అంటే ఆ కథ నాకు చెప్పినప్పుడు గౌరీనాయుడు గారు దాదాపు నా జీవితం కూడా కనిపించింది నాకు అందులో. అంటే ఒక కళాకారుడు గుర్తింపు కోసం ట్రై చేస్తున్న ఒక కళాకారుని జీవితాన్ని తీసుకొని అతను, అంటే నేను ఇంతవరకు నేను పనిచేసిన ఏ దర్శకుడిలో కూడా ఆ దర్శకుడిలో ఉన్న తపనను చూడలే. ఎంతసేపు సినిమాకి నేను యూజ్ అవ్వడమే తప్ప సినిమా నాకు యూజ్ అయ్యే సినిమా తీసుకొచ్చిన దర్శకులలో అంతో కొంత విమానం దర్శకుడు, ఆ దర్శకుడు ఆయన చేసిన అద్భుతమైన దానివల్లనే నేను ఆ రీ రికార్డింగ్ చేయగలిగాను. ఆ శివప్రసాద్ గారు చేశారు ఆ సినిమా. కానీ ఆ సినిమా మొదటి నుంచి మేము ఆ సినిమా అంతా కంప్లీట్ అయిన తర్వాత నా దగ్గరకు వచ్చిన సినిమా అది. మొదటి నుంచి నేను మ్యూజిక్ డైరెక్టర్ ఆయన డైరెక్టర్గా ఉండుంటే మేము ఇద్దరం కలిసి ఇంకెన్ని అద్భుతాలు చేసేవాళ్ళం. కానీ ఈ సినిమాకి అది కుదిరింది నాకు, గౌరవీడి లక్ష్మికి. అదంతా నలుగురు మ్యూజిక్ డైరెక్టర్లు అనుకున్నారు వాళ్ళు. దాదాపు ఇరవై మూడు పాటలు ఉంటాయి ఆ సినిమాలో. ఒకే మ్యూజిక్ డైరెక్టర్ ఇరవై మూడు పాటలు ఉంటాయి.
ఎన్ని ఎన్ని పాటలు? ఇరవై మూడు పాటలు
అంటే పద్దెనిమిది పాటలు బిట్ సాంగ్స్ ఉంటాయి, ఒక ఐదు పాటలు నేను చేసేవి ఉంటాయి.
అంటే తను వేదిక మీద పాడే సింగరే కాబట్టి.
ఏంటి ఏ సింగర్ ఆవిడ? ఫోకా లేకపోతే ఆ!
ఫోక్, బుర్రకథ కళాకారిణి. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఒక్క మ్యూజిక్ డైరెక్టర్ వల్ల కాదు ఇది, టైంకి అందదు, నలుగురు మ్యూజిక్ డైరెక్టర్లు అయితే తప్ప ఇది చేయలేరని బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఒకరు, పాటలు ఒకరు ఇలా అని అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నాతో కనెక్ట్ అయ్యాడో ఆ డైరెక్టరు, నాకు ఇతనే అన్నిటికీ ఇతనే అని ఫిక్స్ అయ్యి బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో అడిగాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అడిగినప్పుడు నువ్వు విమానం అనే ఒక సినిమా చూడు, నాకు చెప్పుకోవడం రాదు నా గురించి, నాకు చాలా బ్యాడ్ మార్కెటింగ్ ఏమంటారు వాళ్ళు, ఏమంటారు వాళ్ళు అది నేను నన్ను నా గురించి నేను అసలు చెప్పుకోలేను.
అవును. పబ్లిసిటీ చేసుకుంటున్నారు. హ్మ్.
ప్రపంచంలో ఏ అంశం గురించి అయినా నేను చెప్తాను కానీ అద్భుతంగా ఏ పర్సన్ గురించి అయినా చెప్పగలను, కథాగానాలు రాయగలను.
హ్మ్.
కానీ charan arjun అనే మనిషి గురించి నేను అసలు నేను చెప్పుకోలేను చెప్పుకోలేను నా పని గురించి కూడా నేను చెప్పుకోలేను.
హ్మ్. తన గురించి తను చెప్పుకోలేడు. హ్మ్. హ్మ్.
నేను చేసిన పని నేను నాకు మనసుకు నాకున్న వనరులతో నేను చేసిన పని విమానం.
హ్మ్.
ఆ సినిమా చూడు, నీకు నచ్చితే పెట్టుకో, నేను బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయలేను అనిపిస్తే వేరే వాళ్ళని పెట్టుకోను.
హ్మ్.
చూసి ఆయన సగం సినిమా కూడా చూడకుండానే నాకు ఇతనే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అని ఫిక్స్ అయ్యాడు. సో ఆ సినిమా ఒక జీవితం ఉంటుంది దాంట్లో, ఆ సినిమాలో ఒక ఆనందం ఉంటుంది, ఒక బాధ ఉంటుంది, ఒక స్ట్రగుల్ ఉంటుంది, సో కమర్షియాలిటీ ఉంటుంది ఆ సినిమా.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా తర్వాత తప్పకుండా నేను వెళ్ళితే నువ్వెవరు అని అనకుండా నువ్వు పలానా కదా అని అంటారు అందరూ.
హ్మ్.
అక్కడి నుంచి నేను ఇంకా అందరినీ అడగడం, అక్కడి నుంచి నాకు తెలిసిన వాళ్ళని తెలియని వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి అప్రోచ్ అవ్వడం. అంటే నేను ఒకటైతే ఎప్పుడో ఒకటి నమ్ముతాను, నా నా స్థానం నాకు అట్లే ఉంటుంది అక్కడ. నేను నేను ఏ రోజు వెళ్ళినా రేపు బస్సులో వెళ్తున్నామమ్మా మనం, ఒకడు ముందు సీట్ ఉంటాడు, ఒకడు వెనక సీట్ ఉంటాడు, ఒకడు ఇప్పుడే వచ్చి సీట్లో కూర్చుంటాడు, ఒకడు వచ్చి ఆల్రెడీ వేరే వాడిని లేపి బలవంతంగా కూర్చుంటాడు.
హ్మ్.
కానీ నా సీటు నాకు అట్లే ఉంటుంది, అలా ఎవడు కూర్చోడు అని నేను నమ్ముతా.
చిన్ని దీంట్లో అంటే గరివిడి లక్ష్మమ్మలో నుంచి ఏదన్నా ఒకటి.
నల్ల జీలకర్ర మొగ్గ నా నల్ల జీలకర్ర మొగ్గ రూపాయి కావాలా రూపాయి పువ్వులు కావాలా అని ఒక పాట వచ్చింది.
హ్మ్.
అది కూడా మీకు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే వేలు లక్షల్లో రీల్స్ ఉన్నాయి. నేను కంపోజ్ చేసిన ప్రతి పాట ఆ సినిమాలో.
హ్మ్.
జనరలైజ్గా కూడా ఆ పాట వెళ్ళి ఆ సినిమాని ఇది ఏ సినిమా అంటే పలానా సినిమా అని చెప్పగలగడానికి విమానంలో రేలా రేలా, లగ్గంలోని ఇంతేనేమో, అలాగే కేసీఆర్లో telangana పదగతులు స్వరజతులు ఇలాంటి పాటలు ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
ఒక లవ్ సాంగ్ ఏదో ఉంటుంది అంతే, అది తప్ప. అది లవ్ సాంగ్ అంటే జనరల్గా అన్ని సినిమాల్లో ఉండే లవ్ సాంగ్లా. మిగతా నాలుగు పాటలు ప్రతి మనిషి తన జనరలైజ్గా తన జీవితానికి అన్వయించుకొని వింటారు వాటిని.
మొత్తం.
ఎదిగేటప్పుడు ఒకటి, కింద పడినప్పుడు ఒకటి, ఎదిగే క్రమంలో ఒకటి.
హ్మ్. పద్దెనిమిది పాటలు, ఇరవై మూడు పాటలు.
ఒక ఒక పాటతో ఒక మనిషికి ఉండే అనుబంధం ఉంటుంది.
హ్మ్.
మీకు గుర్తుపెట్టుకోండి, ఆ పాట వచ్చిన తర్వాత పాటలు పాడాలనుకునే ప్రతి అమ్మాయి, పాటలు పాడిన ప్రతి అమ్మాయి, పాడి ముసలి అయిపోయిన అమ్మాయి కూడా ఆ పాట ప్రతిరోజు వింటూ తనని తనని ఆ పాటలో చూసుకుంటారు.
హ్మ్.
నేను అనుకుంటే నిజమవుతుంది, చెప్పాను కదా, నేను నా నా లెక్క ఏది ఇప్పటిదాకా తప్పలేదు, తప్పదు.
హ్మ్.
ఈ పాట ఈ ఎమోషన్కి ఇంతేనేమో, ఏ పిల్ల పెళ్లి చేసుకుని బయటికి వెళ్తున్నా కూడా ఈ పాట ఉంటుంది అంటే ఉంటుంది. మెరుపై సాగర్ ఈ రోజుల్లో కాదు, నేను నాకు పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళ లోపు ఉన్నప్పుడే మెరుపై సాగర్ అనే పాట ఆ పాటని నేను లారెన్స్ మాస్టర్తో చెప్పాను నేను అప్పుడే, మాస్టర్ ఇది మన సినిమాలో మీ కథ ప్రకారము మీరు కింద పడినప్పుడు మిమ్మల్ని ఇన్స్పైర్ చేయడానికి వస్తుందని మీరు అనుకుంటున్నారు, కానీ ఏ ఒక పోరగాడు పరీక్షలో ప్రిపేర్ అయ్యేటోడైనా కష్టాల్లో ఉన్నోడైనా ఏదైనా ఇన్స్పైర్ అవుతున్నా ఈ పాటే ఉంటుంది మాస్టర్ అని చెప్పాను.
హ్మ్.
రా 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 రమ్మంటున్నారు అనగా మాస్టర్ ఈ పాట సినిమాలో మీకు మీ కాంపిటీటర్కి డ్యాన్స్కి ఇక్కడ వాడుతున్నారు కదా, కాదు బయట ఏ రియాలిటీ షోలో ఏ డ్యాన్స్ కాంపిటీషన్లో అయినా ఈ పాట వాడతారు మాస్టర్ అన్న.
హ్మ్. హ్మ్.
అలాగే ఆట డి ఏ దాంట్లో కూడా క్లా ఫైనల్స్లో ఈ పాటే వాడేవాళ్ళు.
అవును.
ఈ పాట అటోడికి ఇటోడికి ఈ పాట పెట్టి రా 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 రమ్మని పెట్టేవారు.
హ్మ్. అవును. ఆ!
సో అలాగే నాన్న పాట రేలా రేలా విమానంలో వచ్చినప్పుడు కూడా తండ్రి కొడుకు అనే ఎమోషన్ వస్తే ఈ పాట ఉండాల్సి ఉంటుంది అని చెప్పేవారు నేను.
అవును. హ్మ్. హ్మ్.
అలాగే అన్నదమ్ముల పాట, అన్న తమ్ముడు పాట ఏందిరా అని అంటే ఎనభై ఏళ్ళ సినిమా ఇండస్ట్రీలో ఎన్ని సినిమాలు అన్నదమ్ముల మీద వచ్చి ఉంటాయి, ఎన్ని పాటలు కూడా వచ్చి ఉంటాయి ఆ రోజుల్లో.
హ్మ్.
కానీ అన్నదమ్ముల పాట అంటే ఫస్ట్ ఇది మనదే కనపడుతుంది. రాజకీయ నాయకుల పాటలు అంటే kcr గారి పాట, ఒక మనిషి కథని చెప్పాలంటే ఏ పల్లె పిల్లోడు అంటారు, ఒక మనిషి హీరోయిజాన్ని ఎలివేట్ చేయాలంటే మూడు రంగుల జెండా అంటారు. ఈ ఇప్పట్లో పోవు ఇవి.
కనకవ్వ, సింగర్సు వీళ్ళ గురించి అనేది మాట్లాడుకోవాలి. ఎందుకంటే వాళ్ళని మట్టిలో మాణిక్యాలని వెలుగులోకి తీసుకురావడం అనేది.
అవును
సో, ఎంతమంది జీఎంసీ ప్రొడక్షన్‌లో ఎంతమంది సింగర్స్‌ని బయటికి తీసుకొచ్చారు? ఎంతమంది రైటర్స్‌ని, ఎంతమంది రైటర్స్‌ని అని వచ్చారా?
రైటర్స్ వచ్చారు.
ఆ! ఎందుకంటే పెద్ద రైటర్ ఉన్నప్పుడు వచ్చారా అని ఒక అందుకే సందేహంతో ఆగా.
లేదు లేదు, నేను పై నేను పాటలు రాసే వాళ్ళు ఎవరైనా కనిపించారనుకోమ్మా వాళ్ళతో రాయించడానికి ఇష్టపడతా.
హ్మ్. హ్మ్.
చాలా సినిమాలకి నేను రాయాల్సిన పరిస్థితులు ఎందుకు వస్తాయంటే నాకు ట్యూన్తో పాటు లిరిక్స్ వస్తాయి, దానికి తోడు వాళ్ళకి బడ్జెట్స్ ఉండవు. ఒక పెద్ద రైటర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో నెలల తరబడి తిరిగే ఆ ఓపికలు ఉండవు, డబ్బులు ఉండవు.
హ్మ్.
కొత్త వాళ్ళతో ఒక్కొక్కసారి ఆ స్థాయిలో వాళ్ళు దాన్ని రీచ్ అవ్వరు.
హ్మ్.
కానీ మ్యాక్స్ నేను ఎవరైనా ఇప్పుడు సంజయ్ మహేష్ అని పాలమూరు పిల్లోడు, చిరంజన్ అన్న అనే ఒక పడిపల్లి శ్రీనివాస్ అని రైటర్ ఉన్నాడు, ఆయన రాశాడు, ఈయన రాశాడు.
హ్మ్.
చాలా సినిమాల్లో చాలామంది రాస్తున్నారు, ప్రైవేట్ సాంగ్లు రాపిస్తుంటాను నేను. సింగర్స్ కనకవ్వ కావచ్చు, వానెక్క కావచ్చు, వల్లాల వానెక్క, ఏ పల్లె పిల్లోడు వాడినమే, భిక్షమమ్మ ఈ మధ్య కాలంలో వచ్చింది, వీహ సినిమాల్లో కూడా చాలామంది మహతి అని ఒక అమ్మాయి వచ్చింది లగ్గం సినిమాలో, గద్దరు నల్గొండ గద్దర్ అన్న సంగతి మీకు తెలుసు.
హ్మ్. హ్మ్. ఆ! తెలుసు.
సో ఇలాగా జానకిరావు అని ఇప్పుడు ఇప్పుడు ఏ చికిత్స అని ఒక మూవీలో జానకిరావు అనే శ్రీకాకుళం పిల్లోడు పాడుతున్నాడు, అద్భుతమైన.
హ్మ్. హ్మ్.
మేము మళ్ళీ చెప్తున్నా కూడా పెళ్ళికి, అన్నదమ్ములకి, ప్రేమకు, ఊరికి ఎలా అయితే మన ప్రతి పాట ఒకటి ఉందో చావుకు కూడా ఒక పాట రాబోతుంది నెక్స్ట్ ఏ చికిత్స అనే ఒక మూవీలో.
హ్మ్. హుహు.
ఇప్పుడు చుక్కల్లోకి ఎక్కినాడు సక్కనాడు అని పాట ఉంది అదే కదా, ఇప్పుడు నెక్స్ట్ ఈ పాట రీప్లేస్ చేస్తారు.
సినిమా అంతే. అదే పాటుంటుంది. హ్మ్. పాడతారా ఒకసారి?
అది సినిమాల పాట కదా, పాడదు.
అంతేనా? బయటికసలు అనడానికి వీలు కాదు. ఆ!
అట్లాగా ఏ పాట చేసినా కూడా నేను రెగ్యులర్ ఒక ఐటమ్ సాంగ్ లేకపోతే ఒక కమర్షియల్ సాంగ్, లవ్ సాంగ్ అప్పుడు సరే అది ఆ సినిమాకి హెల్ప్ అయితే చాలు అనుకుంటాను.
హ్మ్.
కానీ ఏదైనా ఒక సినిమాలో కానీ ప్రైవేట్గా కానీ ఒక పాట మాత్రం ఇది ఎప్పటికీ ఫర్ ఎవర్గా ఒక ఫ్యూచర్లో ఇలాంటి సిచ్యుయేషన్, ఈ సందర్భం గురించి ఒక పాట చేయాలని ఇంకెవడో ఇరవై ఏళ్ళ తర్వాత అనుకుంటే తప్పకుండా ఈ పాటను వాడు తీసుకోవాలి అన్న అన్న దాంతో అంత డెప్త్గా పనిచేస్తాను నేను.
అంతే. హ్మ్.
అది మాస్ పాట అయినా కావచ్చు.
అంచనాలు తప్పనిసరిగా.
అంతే.
హ్మ్.
ఇప్పుడు డిల్లక్ డిల్లక్ ఆ పాట ఆ రోజు రామ్ చరణ్ గారు చేసేటప్పుడు ఆ రోజు నేను అప్పుడు అనుకున్నా, సో కొణిదెల వారి కొడుక నీకు అప్పుడే ఇంతటి దుడుక, కొత్త పెళ్లి కొడుక, ఇలాంటి పదాలన్నీ అప్పుడు ఏంటంటే ఆయన అప్పుడే కొత్త పెళ్లి కొడుకు.
అవును. నాకు చెప్పారు ఆ సంగతి. హ్మ్. ఆ! అందుకో అవును. హ్మ్.
కొణిదెల చిరంజీవి గారి ఇంటి పేరు అంటే మెగాస్టార్ అనే అనుకునేటోళ్ళం మేమంతా.
హ్మ్.
చాలామంది కొణిదెల అంటే వాళ్ళ ఇంటి పేరు అని అన్నారు దాన్ని.
హ్మ్.
అంటే ఒక కమర్షియల్ పాటని కూడా, ఒక మాస్ పాటని కూడా ఏదో ఒకటి డబ్బా డబ్బా సౌండ్లు వచ్చేసి డాన్స్ ఆడించడం ఇష్టం ఉండదు నాకు.
హ్మ్.
దాంట్లో కూడా రోల్స్ రాయిస్ రేంజే నాది, రోటి కపడా బతికే నీది, నీకు నాకు ఎట్లా సెట్ అవుతుందిరా, ట్యూనా చేప పిల్ల, ఇలాంటి అంటే ప్రయోగాలు అప్పుడే చేసిన నేను ఆ పాటలోనే.
హ్మ్. హ్మ్.
అంటే కమర్షియల్ పాటల్లో కూడా ఒక ఒకటి ఉండాల, ఒక ఒక ట్రేడ్ మార్క్, ఈ పాట మనది ఒక స్టైల్ ఉండాలి ఇక్కడ. ఆ రోజు ఏంటి ప్రతి ఒళ్ళు నాగార్జున గారిని మన్మధుడు, నాగార్జున గారి అందగాడు అనుకుంటుంటే నాగార్జున ఇంకొక అమ్మాయిని ఎంత అందంగా ఉన్నావో ఎవరే నువ్వు అని పాడుతుంటాడు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఏదో ఒకటి సంథింగ్ చేయాలి ప్రతి దాంట్లో అనేది ఒకటి ఉంటుంది నాకు. అది ఈ రోజుకి నన్ను నేను ఇందాక అన్నారు కానీ నువ్వు నిన్ను నువ్వు గర్వపడే విషయం ఏంటి, మెచ్చుకునే విషయం ఏంటని.
హ్మ్.
ఈ రోజుకి పని అంటే పాట అంటే మొదటి రోజు ఆయుధం ఇదేమిటప్పుడు అప్పుడు ఎలా ఉన్నానో పని పని అంటే అంతే శ్రద్ధగా ఉంటుంది.
హ్మ్.
దానికి ముందు నాకు ఎవరు కనపడరు. ద పాట నా పనిని డిస్టర్బ్ చేస్తే ఎవరైనా పర్లేదు, నేను అంటే ఆ పని కోసం అంత ఉంటా నేను. ఇప్పటికి అంతే ఆకలితో, అంతే శ్రద్ధగా, అంతే పసిపిల్లలాగా ఆ బస్సులో పోతున్నప్పుడు ఆ ఇయ్యాల ఎలాగైనా నా పాట ఓకే అవ్వాలి, ఇదే నా do or die ఇంకా ఈ రోజుతోనే అని ఆయుధం సినిమా పాట కోసం నేను ఎలా అయితే కష్టపడ్డానో ఇప్పటికి ఈరోజు. అందుకే నా దగ్గర లేట్ అవుతుందనే మాట రాదు.
హ్మ్.
ఇప్పుడు నాలుగు సినిమాలు చేసినా కూడా ఎవరికి ఎవరికి ఇప్పుడు గరివిడి లక్ష్మిలో నలుగురు మ్యూజిక్ డైరెక్టర్లు చేయాల్సిన వర్క్ని ఒక్కరిని చేసి కూడా ఆల్రెడీ నా వర్క్ మొత్తం కంప్లీట్ చేసేసాను.
ఒక్కడు.
నేను ఇందాక చెప్పాను కదా, నా కోసం అంటూ ఒక చెయ్యే లేదు ఇక్కడ, నా కోసం నిలబడే మనుషులు లేరు అన్నానుగా.
హ్మ్.
నేను అలా చూసిన మొదటి వ్యక్తి గౌరీ నాయుడు.
గౌరీనాయుడు గారు. హ్మ్.
అంటే ఆ సినిమా కోసం, ఆ సినిమా అంతా నాకే ఉండాలి, ఆ సినిమా నేనే మ్యూజిక్ డైరెక్టర్, చరణే నాకు కావాలని చెప్పి నా నేనైతే పాపం ఒక్కరోజు కూడా ఆఫీస్కి వెళ్ళలేదు. ఆ ప్రొడ్యూసర్స్తో ఒకటే ఒక రోజు మాట్లాడాను. కన్ఫర్మ్ అయిన తర్వాత ఓపెనింగ్లో మాట్లాడాను ప్రొడ్యూసర్ గారితో.
హ్మ్.
నాకు సంబంధించినది కూడా అతనే చేసేసాడు మొత్తం.
ఓకే.
సో ఆ గౌరీ నాయుడుతో మొదలవుతారు అనిపిస్తుంది.
అది సింగిల్ కార్డా చిన్ని దాంట్లో?
Music director music director నేనే.
music director కళ.
అవి ఇప్పటికి రెండు పాటలు మేజర్ పాటలు అయినా రెండు రాసింది కూడా నేనే.
ఎన్ని పాటలు రాసామ్మా ఇరవైలో? ఇరవై మూడులో కదా?
అంటే పద్దెనిమిది పాటలు అవి ఉన్నవే.
ఆ!
పద్దెనిమిది పాటలు తను తన పా గరివిడి లక్ష్మి వేదికల మీద పాడిన పాటల్ని మనం మ్యూజిక్ చేసాం.
ఆవిడ. హ్మ్.
వాటికి లిరిక్స్ అన్నీ ఉంటాయి.
హ్మ్.
ఐదు పాటల్లో నేను కంపోజ్ చేసిన ఐదు పాటల్లో రెండు ఫుల్ ఫ్లెజ్డ్ అయినాయి.
హ్మ్.
ఆ రెండిట్లో మొదటి పాట విత్ లిరిక్తోనే వచ్చి ఉండే, అది పాటకు సంబంధించింది, అది నేనే రాశాను.
హ్మ్.
రెండో పాట పెద్ద రైటర్తో రాయించాలనుకున్నాము, అతను కుదరలేదు. లాస్ట్ మినిట్లో మళ్ళీ అది నేనే రాశా.
హ్మ్. హ్మ్.
ఎవరు అవైలబుల్ లేకపోతే నా డైరెక్టర్ ఇబ్బంది పడడం నాకు ఇష్టం ఉండదు. ఆ దర్శకుడు నా స్టూడియోలో కూర్చొని అతను ఒక్క నిమిషం కూడా టెన్షన్ పడకూడదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఆయన ఏదో రైటర్ కోసం టెన్షన్ పడుతున్నాడు, లిరిక్స్ రాలేదంటే నేను ఉంటాను ఆయనకి, అంతే. నేను అదనంగా కష్టపడి లిరిక్స్ ఇస్తాను.
హ్మ్.
అంటే ఏదో నాకేదో కష్టం వచ్చింది స్టూడియోకి సంబంధించి వచ్చిందని మన వాళ్ళు ఇట్లా ఓనర్తో ప్రాబ్లం ఉందంటే ఎవరైనా నా నెంబర్ కలపండి, kcr మాట్లాడతాడని చెప్పండి, చరణ్ ఇబ్బంది పెట్టొద్దని చెప్పండి.
హ్మ్.
ఆ చరణ్ నీకేం కావాలమ్మా, నువ్వు స్టూడియో గిడియో అదేంది నీకు ఆల్టర్నేట్ అని నేను ఫామ్ హౌస్ పిలిపించుకుంటాను చేస్తాను అన్నారు ఆయన.
హ్మ్.